In support with Kala Mandir Foundation, a CSR division of Kala Mandir Group.
Windows operating సిస్టంలో సహజంగా పలు వెర్షన్స్ ఉంటాయి. సహజంగా అందరూ వాడేది స్టేబుల్ వెర్షన్ అయితే ఇన్సైడర్ బిల్డ్స్ అని చెప్పేసి ఎప్పటికప్పుడు కొత్తగా వచ్చే ఫీచర్స్ని అందరికంటే ముందే చూడాలంటే కనుక సపరేట్ ఆప్షన్ ఉంటుంది. సో ఇన్సైడర్ బిల్డ్స్ మీరు ప్రయోగించాలంటే కనుక డెఫినెట్గా దీనికోసం మీరు ఒక చిన్న సెట్టింగ్ చేయాల్సి ఉంటుంది. మీ కంప్యూటర్లో Windows update, for example search బాక్స్లో అప్డేట్ అనే దాన్ని సెలెక్ట్ చేసేసుకుంటే ఆటోమేటిక్గా విండోస్ అప్డేట్ దీంట్లో లెఫ్ట్ సైడ్న విండోస్ ఇన్సైడర్ ప్రోగ్రామ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. సో దీన్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఇక్కడ మీరు విండోస్ ఇన్సైడర్ ప్రోగ్రామ్ని ఎనేబుల్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ నేను ఎనేబుల్ చేస్తున్నాను. ఎనేబుల్ చేసిన తర్వాత దాంట్లో మనకే మీ మైక్రోసాఫ్ట్ అకౌంట్తో దాన్ని లింక్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఇలాగా ప్రధానంగా మూడు ఆప్షన్స్ ఉంటాయి, స్లో, ఫాస్ట్ లేదా రిలీజ్ ప్రివ్యూ అని చెప్పేసి అని. ప్రజెంట్ మైక్రోసాఫ్ట్ సంస్థ కొన్ని రోజులకి అతి కొద్ది మందికి మాత్రమే ఆ నెక్స్ట్ బిల్డ్ అంటే 2019 సెప్టెంబరు లేదా అక్టోబర్ నెలలో వచ్చే స్కిప్ అహెడ్ సంబంధించిన బిల్లును కూడా అందిస్తూ ఉంది. సో ఒకవేళ మీరు ట్రై చేసేటప్పుడు ఇది కూడా అందుబాటులో ఉంటే దీన్ని కూడా ట్రై చేయొచ్చు. కాకపోతే ఏంటంటే వీటిలో స్లో రింగ్ వచ్చేటప్పటికి వీలైనంత వరకు పెద్దగా బగ్స్ ఉండవు. అలాగే ఫాస్టింగ్లో డెఫినెట్గా ఎప్పుడప్పుడు యాక్టివ్ డెవలప్మెంట్ అనేది దీంట్లో పొందుపరచబడి ఉంటుంది కాబట్టి కొన్ని బగ్స్ ఉంటాయి. మీ దగ్గర ఉండే ఆల్రెడీ సాఫ్ట్వేర్ కానీ హార్డ్వేర్ కానీ సరిగా పనిచేయకపోవచ్చు. అలాగే మీరు స్కిప్ అహెడ్ని మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే కనుక ఇది పూర్తిగా ప్రయోగాత్మకంగా ఉంటుంది కాబట్టి మీ దగ్గర ఉండే సాఫ్ట్వేర్లు హార్డ్వేర్ ఎంతవరకు పనిచేస్తాయో లేదో కన్ఫర్మ్డ్గా చెప్పలేము. సో మీ రిస్క్ లెవెల్ని బట్టి మీరు దీంట్లో కావాల్సిన దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ ప్రాబ్లం ఏం వద్దు అనుకుంటే కనుక విండోస్ ఇన్సైడర్ ప్రోగ్రామ్ నుంచి తర్వాత మీరు వెనక్కి వెళ్ళిపోవచ్చు. కాకపోతే వన్స్ ఇన్సైడర్ ప్రోగ్రాంలోకి జాయిన్ అయిన తర్వాత 10 రోజులతో లోపల మాత్రమే మీరు దాని నుంచి వెనక్కి వెళ్ళడానికి పాసిబుల్ అవుతుంది. 10 డేస్ దాటిపోతే కనుక మీరు మళ్ళీ వెనక్కి వెళ్ళటానికి సాధ్యపడదు, దాంట్లోనే ఫిక్స్ అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు వెనక్కి పూర్తిగా వెళ్ళాలంటే కనుక విండోస్ని ఫ్రెష్గా ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది.
In support with Kala Mandir Foundation, a CSR division of Kala Mandir Group.